ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఒక సమిష్టి భావనతో కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఒక నేరపూరితమైనటువంటి దాడులను ప్రజాస్వామికంగా అందరం కూడా ఖండించాలి, దానికి వ్యతిరేకంగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో ఈ తీసుకున్నటువంటి బైకాట్ పిలుపులో కానీ లేదు అనేక రూపాల్లో ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి దాంట్లో భాగస్వాములైనటువంటి సీనియర్, జూనియర్ మహిళా న్యాయవాదులకు అందరికీ కూడా రెండు బార్ అసోసియేషన్ల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఐక్యతను, మన సమస్యల సాధన కోసం కూడా ఇదే దిశగా కొనసాగాలని నేను పదే పదే ఎప్పటికి కూడా చెప్తున్నటువంటి అంశం, ఈ ప్రభుత్వాలు తక్షణమే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలనేది డిమాండ్ చేస్తూ దానికి అనుగుణంగా కూడా మనం ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, న్యాయ వ్యవస్థపై దాడులను ఖండించండి, న్యాయ వ్యవస్థపై దాడులను ఖండిద్దాం, న్యాయ వ్యవస్థపై దాడులను ఖండిద్దాం, న్యాయ వ్యవస్థపై దాడులను.
నిన్న మధ్యాహ్నము 11 గంటల సుమారులో రంగారెడ్డి జిల్లా 9వ అదనపు కోర్టు జడ్జ్ హర్ష గారి మీద ఒక కేసులో హాజరైనటువంటి నిందితుడు గతంలోనే తన మీద నేరారోపణ రుజువై శిక్ష విధించడం అనేది జరిగింది. జైలు నుంచే హాజరైనటువంటి ఆ నిందితుడు ఆ జడ్జి మీద చెప్పుతో దాడి చేసి అంటే విసిరేసడం అనేది జరిగినటువంటి ఘటన న్యాయ సమాజం మొత్తం సభ్య సమాజం కూడా ఒక అవమానకరంగా భావించాల్సినటువంటి ఘటనగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే న్యాయమూర్తిగా ఒక స్వేచ్ఛాపూరితమైనటువంటి వాతావరణంలో విచారణ కొనసాగించాల్సినటువంటి విద్యుత్ ధర్మాన్ని నెరవేర్చేటువంటి వాతావరణం న్యాయమూర్తులకు ఉండాలి. కానీ ఈ ఘటనలు జరగడం మూలంగా ఒక అభద్రతతోని న్యాయమూర్తులు వ్యవహారం చేస్తే అది చట్ట పరిధిలో న్యాయం జరగదు అనేటువంటి తీరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయవాదులు కానీ న్యాయమూర్తులు కానీ వారి వ్యక్తిగత ప్రయోజనాల కోసం పనిచేయడం అనేది ఉండదు. కక్షిదారుల, నిందితుల హక్కుల కోసం మాత్రమే పరిధిలో బాధితుల పక్షం వహించేటువంటి బాధ్యతను చట్ట పరిధిలో నెరవేర్చేటువంటి, రాజ్యాంగ పరిధిలో నెరవేర్చేటువంటి బాధ్యతలను న్యాయవాదులు, న్యాయమూర్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. కానీ కక్షిదారులు వారి వ్యక్తిగత ప్రయోజనంతోనే ఉంటారు. వారి వ్యక్తిగత ప్రయోజనానికి అనుగుణంగా న్యాయం జరగలేదనే పేరు మీద న్యాయవాదులను, న్యాయమూర్తులను లక్ష్యంగా చేసుకొని దాడులు చేయడం అనేది ఒక దుర్మార్గపూరితమైనటువంటి విధానంగా మేము భావిస్తున్నాం. అందుకే న్యాయమూర్తి మీద జరిగినటువంటి దాడిని మేము న్యాయవాదులుగా కూడా ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగా భావించే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఏమిటంటే, ఘటనకు కారకుడైనటువంటి నిందితుడి మీద చర్యలు తీసుకోవడమే కాకుండా ఈ ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే మేము గత కొద్ది కాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి రక్షణ చట్టం ఏదైతే ఉందో దాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. అది మాత్రమే పరిష్కార మార్గము. అది కనుక కాకపోతే ప్రజాస్వామ్య వ్యవస్థకు ఆయుపట్టు అయినటువంటి న్యాయ వ్యవస్థే అభద్రతలో ఉంటే ఈ దేశమే అభద్రతకు గురి అయినటువంటి పరిస్థితిగా కొనసాగుతుంది అని చెప్పేసి ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. నా పేరు తీగల జీవన్ గౌడ్, జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడిని, వరంగల్.
రంగారెడ్డి జిల్లా కోర్టు కాంప్లెక్స్లో 9వ అదనపు న్యాయమూర్తి శ్రీమతి హర్ష మేడం జడ్జి గారిపై ఒక నిందితుడు చెప్పుతోని విసిరి భయకంపితులు చేయడం, ఆమె పట్ల దురుసుగా ప్రవర్తించడం, బెదిరించడం, ఒక నిందితుడు చేసిన ఒక దుశ్చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఇది ఒక న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిగా మేము భావిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో, మళ్ళా ముఫసిల్ కోర్ట్స్లలో, మున్సిపల్ కోర్ట్స్లలో, తాలూకా కోర్టులలో, అన్ని కోర్ట్స్లలో మేము ఇవాళ న్యాయవాదులం అందరము ముక్తకంఠంతో ఖండిస్తూ ఇవాళ మేము కోర్ట్స్ విధులు బహిష్కరించినాం. ఈ యొక్క న్యాయమూర్తిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. న్యాయమూర్తుల రక్షణ చట్టాలను, న్యాయవాదులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ న్యాయవాదులు, న్యాయమూర్తుల చట్టాలని ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.